గణేష నమ గాయత్రిదేవి నమ మహాసరస్వతి నమ మాతాపితృభ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం నవంబర్ నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం ఈ నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ నెలలో వచ్చే గ్రహస్థితి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక రవి ఈ నెల పదిహేనో తారీఖు వరకు కూడా తులారాశిలో ఉండి తదుపరి వృశ్చికలోకి ప్రవేశం చేస్తూ ఉంటాడు కుజుడి నెలంతా కూడా వృశ్చిక రాశిలోనే ఉంటాడు బుధుడి నెలంతా కూడా తులారాశిలోనే ఉంటాడు శుక్రుడు ఈ నెల అంతా కూడా అంటే ఇరవై ఐదో తారీఖు దాకా కూడా తులలో ఉండి తదుపరి వృక్షికలోకి ప్రవేశం చేస్తాడు శని ఈ నెలంతా కూడా మేనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు రాహు ఈ నెల అంతా కూడా మేనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు ఈ కారణంగా ద్వాదశ రాశుల వారికి కూడా ఈ నెల ఎలా ఉండబోతుందో చూద్దాం ఆ కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ మాసంలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కనుక కాస్త అనుకూలమైనటువంటి వాతావరణం కనపడుతుంది కాబట్టి ఏది ఏమైనా కూడా డబ్బుల విషయంలోనూ సంపాదన విషయంలోనూ డబ్బులు జాగ్రత్త పెట్టే విషయంలోనూ లేదా ఇన్వెస్ట్మెంట్లు చేసేటటువంటి విషయంలోనూ చాలా మంచి నిర్ణయాలు తీసుకుంటారు ఏదో రకంగా డబ్బులు సంపాదించాలన్న తపన అలాగే డబ్బు యొక్క విలువ తెలుసుకోవడంతో పాటుగా చాలా రకాల ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడంతో కాస్త ఈ నెల మీకు కొంచెం అనుకూలంగా ఆర్థికంగా ఎదుగుదల కనపడుతుందని చెప్పొచ్చు అలాగే విలువైనటువంటి ఆస్తులు స్థిరాస్తులు ముఖ్యంగా భూములు గృహాలు లాంటివి ఎక్కువ కొనుగోలు చేయడానికి క్రయ విక్రయాలు జరపడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు అలాగే బంగారం రూపంలో కానీ వస్తువుల రూపంలో కానీ స్థిర చరాస్తుల రూపంలో కానీ ఎక్కువగా పెట్టుబడులు పెట్టడానికి చాలా మంచి అవకాశాలు అయితే మీకు ఈ నెలలో రాబోతున్నాయని చెప్పొచ్చు అలాగే పాలసీలు కానీ ఇన్సూరెన్సులు కానీ టర్మ్ ఇన్సూరెన్సులు కానీ హెల్త్ ఇన్సూరెన్స్లు కానీ ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ వేయడానికి కూడా ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం అలాగే ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాలు చాలా జాగ్రత్తగా సరిచూసుకోవడం చేసుకుంటారు అలాగే మీకు కావలసినటువంటి ఇంపార్టెంట్ వస్తువులు కానీ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ గృహోపకరణ వస్తువులు కానీ లేదా కార్లు వాహనాల లాంటివి ఏమైనా సరే మీరు కొనడానికి అమ్మడానికి కూడా ఈ నెల బ్రహ్మాండంగా కలిసి వస్తుంది లేదా ఎక్స్చేంజ్ చేయడానికి కూడా మంచి అవకాశాలు కనపడుతున్నాయి అలాగే ఇంట్లో ఏదైనా చెడిపోయినటువంటి వస్తువులు ఉన్నా ఏదైనా ఇబ్బందులు ఉన్నా వాటిని రిపేర్ చేయించుకోవడం కానీ మార్పులు చేర్పులు చేయడం కానీ అద్దెల్లులు మారడం కానీ ప్రదేశాలు మారడం కానీ వస్తువులు మార్చడం కానీ ఇలాంటివన్నీ కూడా మీకు చాలా బాగా అనుకూలించేటటువంటి వాతావరణంగానే ఈ నెల కనపడుతోంది అయితే అప్పుల విషయంలో కూడా బాగా ఎక్కువ వడ్డీలు ఉన్నటువంటి లేదా ముఖ్యమైనటువంటి అప్పులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొందరగా తీర్చే ప్రయత్నం చేయడంలోను వాటికి సంబంధించి ప్రణాళికలు వేసుకోవడంలోను లేదా ఏదైనా తక్కువ వడ్డీకి వస్తున్న చోట తెచ్చి ఎక్కువ వడ్డీ ఉన్న చోట అప్పులు క్లియర్ చేయడాలు ఇలాంటి మార్పులు చేర్పులు చేసి రుణపరమైనటువంటి సమస్యలను తగ్గించుకునే ప్రయత్నం చేయడం ఖర్చులని అదుపులో పెట్టుకోవడం చేసే అవకాశాలు ముఖ్యంగా మీకు రావాల్సిన మొండి బకాయిలు ఏవైతే ఉన్నాయో అండ్ మీరు ఎవరికైనా గతంలో అప్పించుంటే అవి తిరిగి వసూలు చేసుకోవడంలోనూ చాలా ఎక్కువగా దాని మీద శ్రద్ధ పెడతారని చెప్పచ్చు అయితే కొత్తగా ఏదైనా సరే అప్పులు చేసేటప్పుడు అది అవసరమా అనవసరమా చూసుకోకుండా చేసినట్లయితే మాత్రం ఎక్కువగా దెబ్బతింటారు నష్టపోతారు అయితే ఏదైనా వ్యాపారానికో లేకపోతే ఏదైనా ఫ్యాక్టరీ పెట్టడానికో లేకపోతే ఏదైనా కొత్త కంపెనీలు పెట్టడానికో గృహం కొనడానికో స్థలం కొనడానికో బంగారం కొనడానికో అలాగా మీ జీవితంలో దానివల్ల లాభం కలిగేటటువంటి అప్పు చేస్తే తప్పు లేదు కానీ మీరు సరదాలకి సంతోషాలకి ఎంటర్టైన్మెంట్కి విలాసాలకి భోగాలకి చేసేటటువంటి అప్పుల వల్ల మాత్రం చాలా ఇబ్బందులు పడతారు ఏదో క్రెడిట్ కార్డులు ఉన్నాయి కదా అని చెప్పేసి ఆన్లైన్ షాపింగ్ లాంటివి ఎక్కువగా చేసుకున్నా కూడా మీరు ఇబ్బందులకు గురయ్యే పరిస్థితులు ఉంటూ ఉంటాయి కాబట్టి ఆచితూచి రుణాలు చేయడం అనేటటువంటిది ఈ నెలలో ముఖ్య సూచన ఇక నిరుద్యోగులకి చాలా మంచి అవకాశాలు వచ్చినా కూడా మీ స్థాయికి తగ్గ ఉద్యోగాలు రాకపోవడం వల్ల కొంచెం నిరాశ నిస్పృహ కనబడుతున్నాయి ఏదైనా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా చూపించుకుని దానికి సంబంధించి బలాలు పెంచుకునే ప్రయత్నం చేస్తే మీకు మంచి ఉద్యోగ అవకాశాలు అయితే వస్తాయి అయితే అనవసరమైన వ్యక్తులతో వివాదాలు పెట్టుకోవడం కానీ కోపంగా ఆవేశంగా దోషణగా మాట్లాడడం వల్ల కానీ చిన్న చిన్న గొడవలు పెద్దవి చేసుకోవడం కానీ ఇలాంటి వాటి వల్ల ఎక్కువగా ఇబ్బందులు పడడమే కాదు సమస్యలు ఇరుక్కునే అవకాశాలు అవి పోలీస్ కేసుల దాకాను కోర్టు కేసుల దాకాను లేదా మధ్య మనుషులతో పరిష్కారాల దాకా వెళ్ళే పరిస్థితులు ఉంటూ ఉంటాయి కాబట్టి అనవసరంగా చిన్న విషయాలు పెద్దవి చేసుకోవడం మంచిది కాదు కొన్ని విషయాల్లో ఆచితూచి వ్యవహరించడం మంచిది ఇక మీరు ఎవరినైతే ఇష్టపడుతూ ఉన్నారో ప్రేమిస్తూ ఉన్నారో వాళ్ళతోటి మీ మనసులో ఉండేటటువంటి భావాలు వ్యక్తపరచుకోగలుగుతారు కోరికలు చెప్పుకోగలుగుతారు వాళ్ళ ద్వారా కోరికలు తీర్చుకోగలుగుతారు శారీరకపరమైనటువంటి ఇష్టాలు భోగాలు అనుభవించగలుగుతారు ఇక ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా అక్కడ గ్రీన్ కార్డు సంపాదించడం కోసం కానీ పర్మనెంట్ సంపాదించడం కోసం కానీ అక్కడ ఉండేటటువంటి ఉద్యోగాల్లో మార్పుల కోసం కానీ లేదా గృహాల మార్పుల కోసం కొత్త గృహాలు కొనడం కోసం చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా మీకు సఫలీకృతమయ్యే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి ఇక విదేశీపరమైనటువంటి వ్యవహారాలు కుటుంబ సభ్యులతో కలిపే ప్రయాణాలు సరదాలుగా తిరగడాలు లాంటివి ఎక్కువగా అనుకూలతలు కనపడుతున్నాయి వీసాల కోసం ప్రయత్నం చేయొచ్చు లేదా ఏదైనా విదేశాలకు విలాసాల కోసం వెళ్ళినా కూడా మీకు చాలా ఆనందంగా కాలం గడపగలుగుతారు ఇక ప్రేమికుల మధ్య కూడా ప్రేమాభిమాన ఆప్యాయతలు పెరగడమే కాదు భవిష్యత్తులో మీ వివాహం గురించి మీ కెరీర్ గురించి మీ ఉద్యోగాల గురించి మీ ఇద్దరి మధ్య ఉండేటటువంటి రిలేషన్షిప్ గురించి మీ ఫ్యామిలీస్ గురించి బాగా ఆలోచిస్తారు మంచి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేస్తారు అందరినీ ఒప్పించగలుగుతారు అలాగే మీరు ఏదైతే పనులు అనుకుంటున్నారో అవి ఉద్యోగపరంగా వ్యాపారపరంగా మీ ఇంట్లో గృహపరంగా ఏదైతే అనుకున్న పనులు ఉన్నాయో పెండింగ్ పనులు ఉన్నాయో అవన్నీ కూడా సమయానికి పూర్తి చేయడానికి ఒక క్రమశిక్షణ అలవాటు చేసుకోవడానికి ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేయడానికి చక్కని ప్రణాళికలు వేసుకుంటారని చెప్పొచ్చు అయితే ప్రతి పని ఆలస్యంగానే జరుగుతుంది ఇక రాజకీయ నాయకులకి భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేసుకోవడంతో పాటుగా ప్రజలయందు నమ్మకాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు కొంత ప్రత్యర్థుల యొక్క ప్రభావం బాగా కనబడుతుంది జాగ్రత్త ఇక భార్యాభర్తల మధ్య కూడా అనేక రకాల సమస్యలున్నా కూడా అపార్థాలు ఉన్నా కూడా కూర్చుని మాట్లాడుకున్నా ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకున్నా మనసులో ఉండే భావాలు పంచుకున్నా కూడా మీకు అలాంటి సమస్యలు తగ్గి భార్యాభర్తల మధ్య కలయికలు కనపడుతున్నాయి ఇక ఎవరైనా సరే ఆరోగ్యం కాపాడుకోవడం కోసం కానీ లేదా మీ శారీరకపరమైనటువంటి రుగ్మతలు తగ్గించుకోవడానికి కోసం కానీ ఈ నెలలో ప్రయత్నాలు చేసినా వ్యాయామాలు మెడిటేషన్లు ధ్యానము యోగా జిమ్ములు ఏం చేసినా సరే మీకు అనుకూలంగా దాని ప్రభావం మీ శరీరపరమైనటువంటి మార్పుల మీద కనపడుతుంది అంటే గతంలో చేసినా సరే శ్రద్ధగా చేయలేకపోయినా ఈ నెలలో శ్రద్ధగా చేయగలుగుతారు మానసిక ఆనందం పెరుగుతుంది మీకు కాబట్టి వ్యాయామాలు ఖచ్చితంగా చేయండి ఇక ఆర్థికంగా చాలా బలపడతారని చెప్పొచ్చు అవసరమైనటువంటి ముఖ్యమైనటువంటి ఖర్చులు పెట్టుకోగలుగుతారు అంటే మీ జీవితానికి సంబంధించినటువంటి ఎదుగుదల కోసం అలాగే ప్రతి విషయాన్ని కూడా కొత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు కొత్త ప్రయోగాలు చేయడానికి ప్రయత్నం చేస్తారు రిస్కులు చేస్తారు కానీ ఒక్కొక్కసారి దెబ్బతినే అవకాశాలు ఉంటాయి జాతక పరిశీలన ఒకసారి చేయించుకోండి ఇక ఆభరణాలు కొనుగోలు చేయడానికి స్త్రీలకు చాలా యోగ్యత కనబడుతుంది ఎవరికైనా సరే ఆగిపోయినటువంటి వివాహాలు ఉన్నట్లయితే కనుక గట్టిగా ప్రయత్నం చేసినట్లయితే జాతకలో బలాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు వివాహాలు అవుతాయి ఇక శ్రమ పడతారు కానీ అనుకున్నంత ఫలితం దక్కదు కాబట్టి నిరుత్సాహం మాత్రం పడకండి దైవ చింతనతో ముందడుగు వేయండి ఇక కొత్త వ్యాపారాలు ప్రారంభించేటటువంటి వారు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి ఎక్కువ పెట్టుబడులు పెట్టిన రాంగ్ తప్పుడు ప్రదేశాల్లో మీరు వ్యాపారాలు ప్రారంభించినా లేదా సరైనటువంటి మొబిలిటీ లేనటువంటి వ్యాపారాలు ప్రారంభించినా దెబ్బతింటారు ఒక్కసారి ఆ వ్యాపారం మీకు సూట్ అవుతుందా లేదా అనేది కూడా ఒకసారి జాతక పరిశీలన చేయించుకోవాలి ఇక కొత్త వ్యక్తుల్ని లేదా మధ్యవర్తుల్ని నమ్మడం వల్ల లేదా బ్రోకర్లను నమ్మడం వల్ల మోసపోతారు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాల కోసము రకరకాల లెటర్స్ కోసమో పర్మిషన్స్ కోసమో ఎవరు పడితే వాళ్ళని నమ్మకండి జాగ్రత్త ఇంకా అధిక శ్రమ ఉంటుంది కానీ ఫలితం మాత్రం ఉంటుంది కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయాలి మీరు అయితే బాగా ఆరోగ్యకరమైన వాతావరణంలో జీవించాలి ప్రకృతిని ఆస్వాదించాలి లేదా ఈ యొక్క ఆర్గానిక్ ఫుడ్లు తినాలి లేదా జంక్ ఫుడ్లు మానేయాలి ఫ్యాక్టరీ ఫుడ్లు తగ్గించుకోవాలి ఇలాంటి అనేక రకాల ఆలోచనలు వస్తాయి కానీ అమలు చేయడం కష్టమైపోతుంది వ్యసనాలు తగ్గించుకోవాలి కోరికలని అదుపులో పెట్టుకోవాలి అనుకుంటారు కానీ అవి జరిగేటటువంటి పరిస్థితి మాత్రం పెద్దగా కనబడటం లేదు ఇక కొత్త కొత్త కార్యక్రమాలకి శ్రీకారం చుట్టేటటువంటి పనులు మాత్రం బ్రహ్మాండంగా మీరు దిగ్విజయంగా చేసుకోగలుగుతారు అనుకున్నదే తడువుగా ఏ పని ప్రారంభం చేసినా సరే అది మీకు సకాలంలో పూర్తవుతుంది కాబట్టి మీరు గట్టిగా ప్రయత్నం చేయవచ్చు ఇక స్నేహితుల ద్వారా లేదా కుటుంబ సభ్యుల ద్వారా ప్రేమికుల ద్వారా సహాయ సహకారాలు మానసిక పరమైనటువంటి బలము ఖచ్చితంగా మీకు అందుతుంది మనోధైర్యం కలుగుతుంది అవతల వాళ్ళు మిమ్మల్ని మోటివేట్ చేయగలుగుతారని చెప్పొచ్చు కాబట్టి అలాంటి వాళ్ళతో ఎక్కువగా మాట్లాడడానికి మీ యొక్క ఇబ్బందులు చెప్పుకోవడానికి ప్రయత్నం చేయండి అయితే స్నేహితుల విషయంలో ఎవరిని పడితే వాళ్ళతో మాత్రం నమ్మకండి కొంతమంది నమ్మక ద్రోహులు ఉంటూ ఉంటారు కొంతమంది మీ ఎదుగుదలను చూసి వారువలేని ఈర్ష్యా ద్వేషం అసూయితో మిమ్మల్ని దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు కాబట్టి కనపడిన ప్రతి ఒక్కళ్ళు స్నేహితులను మాత్రం అనుకోకండి కాబట్టి జాగ్రత్త అయితే సరదాలకి సంతోషాలకి కుటుంబ సభ్యులతో ప్రయాణాలకి విందు వినోదాలకి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టడం అలాగే మీరు సంతోషంగా ఉంటూ మీ కుటుంబ సభ్యులని ప్రేమించిన వాళ్ళని సంతోషంగా ఉంచడం కోసం మాత్రం బాగా ప్రయత్నం చేస్తారు అయితే గతంలో చేసినటువంటి పూజలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు వ్రతాలు నోములు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఫలితము వాటి యొక్క అనుకూలతలు మీకు ఈ నెలలో కనపడుతున్నాయి అలాగే ఈ నెలలో కూడా అనేక రకాల పూజాది కార్యక్రమాలు దాన ధర్మాది కార్యక్రమాలు చేయడంలో నిమగ్నమయ్యే పరిస్థితి కనపడుతోంది అలాగే తీర్థయాత్రలు చేయడం కానీ ఇష్టమైనటువంటి దేవత దర్శనాలు చేయడం కానీ ఇంట్లో పూజల్లో పాల్గొనడం కానీ చేసే అవకాశాలు ఉన్నాయి ఇక వివాహం కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి మీరు ఏదైనా ఇష్టపడుతూ ఉన్నా లేదా పలానా సంబంధమై ఇలాంటి వ్యక్తే కావాలి ఇలాంటి వాళ్ళే కావాలని కోరుకుంటూ ఉన్నా అలాంటి వాళ్ళతో వివాహ సంబంధాలు కుదరడానికి అవకాశాలు కనపడుతున్నాయి గట్టిగా ప్రయత్నం చేయండి దానికి కూడా జాతక బలం కావాలి చూసుకోండి ఇక సంతానం లేనటువంటి వారికి గట్టిగా ప్రయత్నం చేసినా లేదా మీరు ఏదైనా ట్రీట్మెంట్ చేయించుకుందాం అనుకున్నా కూడా కలిసి వస్తుంది ఈ నెల ఇక సంతానం ఉన్నటువంటి వారికి వాళ్ళతో ఉండేటటువంటి ఇబ్బందులు తగ్గడము రిస్కులు తగ్గడంతో పాటుగా వాళ్ళ ఎదుగుదలకి వాళ్ళ ప్రోత్సాహానికి వాళ్ళకి ఆస్తులు సంక్రమింపచేయడానికి కృషి చేస్తారు మిమ్మల్ని విమర్శించే వాళ్ళు కానీ మిమ్మల్ని పాడు చేద్దాం అనుకునేటటువంటి వారు కానీ లేదా మిమ్మల్ని ఎలాగైనా సరే దెబ్బతిద్దామని చూసేవాళ్ళు మాత్రం బాగా పెరుగుతున్నారు కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి ఇక డ్రైవింగ్లు చేసేటప్పుడు అతివేగంగా వాహనాలు నడపడం లేదా సెల్ ఫోన్ చూస్తూ వాహనాలు నడపడం ఎక్కడో ఆలోచించుకుంటూ వాహనాలు నడపడం వల్ల మీతో పాటు ఇతరులు కూడా ప్రమాదాలు కనపడుతున్నాయి జాగ్రత్త అయితే కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తుంటారు కొన్ని విషయాల్లో కాబట్టి కొంచెం మనో నిగ్రహణ పెంచుకుని వ్యవహారం సరిదిద్దుకోండి అయితే గతంలో చేసిన తప్పులు కానీ ఆల్రెడీ చేస్తున్నటువంటి తప్పులు కానీ మీరు సరిదిద్దుకుని క్రమశిక్షణతో మీ జీవన విధానాన్ని మార్చుకుంటారు అలాగే మీరు గతంలో కొన్న భూములకి ఆస్తులకి రేట్లు పెరగడం వల్ల కాస్త ధనవంతులమయ్యమనేటటువంటి ఆనందము లేదా కాస్త డబ్బు వచ్చింది అనేటువంటి ఆనందం మీకు కలుగుతుందని చెప్పొచ్చు అలాగే కొత్తగా ఇన్వెస్ట్మెంట్లు భూముల మీద గృహాల ఎందు పెట్టచ్చు ఇక ముక్కుసూటిగా మాట్లాడడం వల్ల మాత్రం కొంతమందికి అవసరం లేదు కాబట్టి గోప్యంగాను లేదా లౌప్యంగాను లేదా లౌల్యంగాను మాట్లాడడానికి ప్రయత్నం చేయండి లౌక్యంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి ఇక చిన్న చిన్న సమస్యలని ఎదుర్కోవడానికి బాగా ప్రయత్నం చేయగలుగుతారు విద్యార్థులు విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం పొందగలుగుతారు గతంలో పోల్చుకున్నట్లయితే తెలివితేటలతో కూడుకున్నటువంటి పెట్టుబడులు పెట్టగలుగుతారు డబ్బుల విషయంలో అలాగే గవర్నమెంట్ పరమైనటువంటి నిధులు సబ్సిడీలు పథకాలు గృహలబ్దులు పొందగలిగే ఉన్నాయి ఇక వడ్డీ తాకట్టు వ్యాపారస్తులకి ఆశించిన మేర ధనప్రాప్తి అయితే కనపడుతోంది అలాగే మొండి బకాయలు ఉస్సులు అవ్వడం డబ్బులు రొటేషన్ అవ్వడం జరుగుతాయని చెప్పొచ్చు విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు విదేశీపరమైనటువంటి వ్యవహారాలు లేదా అక్కడ ఉండేటటువంటి వ్యాపార పరమైనటువంటి అవకాశాలు బాగా లభిస్తాయని చెప్పొచ్చు అయితే గతంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద సమస్యలు ఉన్నట్లయితే కనుక బాగా ఆలోచించినట్లయితే మీకు సమస్యలకు పరిష్కారాలు దొరుకుతుంది నెల ఆదర్శవంతంగా జీవితాన్ని గడపడానికి కూడా ప్రయత్నం చేయగలుగుతారని చెప్పొచ్చు ఇక కుటుంబ సభ్యులతో కానీ భార్యాభర్తల మధ్య కానీ మా ఏదైనా గొడవలు ఉంటే కనుక వాటిని మీరు కూర్చుని మాట్లాడుకున్నా లేదా అర్థం చేసుకున్నా సర్దుకుపోయేటటువంటి మనస్తత్వంతో కాంప్రమైజ్ అయినా చాలా రకాల గొడవలు మీకు ముఖం పడతాయి అలాగే మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునేటటువంటి పనులు సంఘంలో మంచి పేర్లు తెచ్చుకునే పనులు చేయడానికి ప్రయత్నం చేస్తారు ప్రభుత్వ పరమైనటువంటి రంగాలకు సంబంధించినటువంటి ఎవరైనా కాంట్రాక్టులు ఉంటే కనుక వాళ్ళకి ఆగిపోయిన పెండింగ్ బిల్లులు వస్తాయి కొత్త కాంట్రాక్ట్ అవకాశాలు రాబోతున్నాయి వ్యాపారస్తులకు వ్యాపార లావాదేవీలు కూడా బ్రహ్మాండంగా సాగుతాయి అలాగే పెద్దలకి మీకు మధ్య ఏదైనా డాక్యుమెంట్ వ్యవహారాలు రాత కొతలు ఆస్తి వ్యవహారాలు పార్టీషన్లు ఇలాంటి లిటికేషన్లు ఏమైనా అంటే కనుక అవన్నీ సమస్య పోయి మీకు రావాల్సిన ఆస్తులు సంక్రమించే అవకాశాలు ఉన్నాయి వ్యాపార లావాదేవీకి కూడా ఇబ్బందులు ఏమైనా ఉన్నా సమస్యలు ఉన్నా కూడా వ్యాపారాలు సరిగ్గా సాగకపోయినా వాటికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేయడము వాటికి సంబంధించినటువంటి అనుకూలతలు కనపడుతున్నాయి ఉద్యోగస్తులకి అధికారులతో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు మంచి పేరు తెచ్చుకుంటారు గ్రోత్ కనపడుతోంది సినిమా టీవీ మీడియా రంగాల వారికి పెట్టుబడుల తగ్గ లాభాలతో పాటుగా కొత్త అవకాశాలతోటి ఆనందంగా ఉంటారు అలాగే ఆకస్మిక ప్రాప్తి కూడా కనపడుతోంది అలాగే ఏ పని ప్రారంభం చేసినా సరే అది పూర్తి చేసేదాకా కూడా ఆత్మవిశ్వాసంతో కృషి చేస్తారు అని చెప్పొచ్చు ప్రతి పనిలోనూ కూడా విజయం పొందడానికి కృషి చేస్తారు అయితే డబ్బులు సంపాదించడంతో పాటుగా ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ పెట్టాలి లేకపోతే దెబ్బతింటారు కాబట్టి ధనమే కాదు ఆరోగ్యం కూడా ముఖ్యమే అది విషయం గుర్తుపెట్టుకోండి ఇక విద్యార్థిని విద్యార్థులకి అందరికీ కూడా మీకు తెలిసినటువంటి నాలెడ్జ్ని పంచడానికి ప్రయత్నం చేయడం పుస్తకాలు చదువుకోవడం కానీ తాపత్రయపడడం కొత్త విద్యల పట్ల ఆసక్తి కొత్త కోర్సుల పట్ల ఆసక్తి కొత్తగా ఏదైనా ప్రయోగాలు చేయడం వస్తువులు తయారు చేయడం పట్ల ఆసక్తితో పాటుగా విదేశీ ఉద్యోగపరమైనటువంటి అవకాశాలు కూడా వస్తాయని చెప్పొచ్చు మీరు చదువుకున్నటువంటి చదువుని దేశం కోసము లేదా మీ కుటుంబం కోసము లేదా సమాజం కోసం ఎలా ఉపయోగపడుతుందనే ఆలోచనలు మీ జీవితాన్ని మారుస్తాయి కాబట్టి అలాంటి ఆలోచనలు చేయండి ఇక ఉద్యోగని ఉద్యోగస్తులకి వృత్తిపరంగా వ్యవహారపరంగా అన్ని రంగాల్లోనూ కూడా నైపుణ్యతను ప్రదర్శించగలుగుతారు విదేశీ ఉద్యోగాలు చేసే ఉద్యోగాల్లో స్థాన మార్పులు ఉద్యోగ అభివృద్ధులు కనపడుతున్నాయి అలాగే ఉద్యోగపరంగా ఇంక్రిమెంట్లు కోసం కానీ కోసం ప్రయత్నం చేసే వారికి అవకాశాలు నిరుద్యోగులకి ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు ఇంటర్వ్యూలో విజయాలు ప్రైవేట్ ప్రైవేటు ఉద్యోగాలు కూడా ఆ మంచి అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయవచ్చు స్త్రీలకి అద్భుతమైనటువంటి అవకాశాలు రావడం మొక్కల పట్ల ఆసక్తి రుచికరమైన వంటలు వండడం భర్తని సంతానాన్ని అర్థం చేసుకోవడం కుటుంబంలో ఉండే సమస్యలు పరిష్కారము అలాగే శారీరక కోరికలు తీర్చుకోవడము ప్రేమించిన వ్యక్తులతో కలయికలు ఉద్యోగపరంగా రాణిపుతో పాటుగా మీరు గతంలో ఏదైతే పెద్ద పెద్ద కోరికలు కోరుకున్నారో అలాంటి కోరికలు మీకు ఈ నెలలో తీరతాయి వ్యాపారస్తులకు వ్యాపారపరంగా విశేష ధనతో పాటుగా అన్ని రంగాల వ్యాపారస్తులకి నూతన ఉత్సాహంతో కూడుకునేటువంటి పరిస్థితి కనబడుతుంది కొన్ని రకాల సబ్సిడీలు కూడా కొంతమంది వ్యాపారస్తులు పొందగలుగుతారు అలాగే కొత్తగా వ్యాపారంతో పాటుగా ఏదైనా ఇండస్ట్రీలు ఫ్యాక్టరీలు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు పెట్టాలనుకునే వారికి అనుకూలతలు కనపడుతున్నాయి వ్యాపారాన్ని విస్తరించగలుగుతారు డబ్బులు బ్రహ్మాండంగా రొటేషన్ అవుతాయని చెప్పచ్చు మధ్యలో కొంచెం మందకోడిగా ఉన్నా కూడా మళ్ళా తిరిగి వ్యాపారాలు పుంజుకుంటాయి కాబట్టి వ్యాపారం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టడం మంచిది ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఒకసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందర వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే మా పేటలో ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చే లేదా అనే విషయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబురామణి భ్యాహ శుభమస్తు నిత్యం సమస్త ఆహసునో భవంతు స్వస్తి మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు